ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మా నాయకుడు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈనాటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను ముందుగా వీరికి న్యాయం జరగాలని వారి ఆదేశాల ప్రకారం ఈ రోజున ప్రభుత్వాన్ని నిలదీస్తూ వాళ్ళకి న్యాయం చేయాలని కూడా మీరు ఇచ్చినటువంటి ఆదేశాలు వెనక్కి తీసుకోవాలని కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే 21/1/2021న 9,260 వాహనాలతో ఇంటింటికి రేషన్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి ప్రత్యేకంగా 530 కోట్ల పైగా వ్యయంతో ఈ మొబైల్ వాహనాల ద్వారా రేషన్ డెలివరీ అందుబాటులో తీసుకొచ్చారు. ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో లేని పరిస్థితి. రోజుకు 90 కార్డులు తగ్గకుండా నెలలో 15 రోజుల పాటు ఇంటింటికి రేషన్ అందించినటువంటి ఏకైక కార్యక్రమం ఈ యొక్క ఎండియు ఆపరేటర్ల యొక్క కార్యక్రమం శ్రీకారం చుట్టడం అనేది గొప్ప విషయం. అలాగే ఏటా నాణ్యమైనటువంటి బియ్యం సరఫరా చేసేందుకు కూడా ప్రభుత్వంపై సుమారు 830 కోట్ల పైగా ఖర్చు చేసింది ఈ ప్రభుత్వం. ఎండియు ఆపరేటర్లకు వాహన మిత్ర పథకంలో కూడా ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు ఇచ్చినటువంటి కార్యక్రమం కూడా ఒకసారి మీ ముందు గుర్తు చేస్తున్నాను.
పౌర సేవల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలకు ఈ రేషన్ సరుకుల డోర్ డెలివరీ తిరుగులేనటువంటి నిదర్శనం. దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం చూసి పక్క రాష్ట్రాలు కూడా మనం ఎందుకు ఇలా చేయలేం, ప్రజలకు మనం ఎందుకు అందించకూడదు, ప్రజలు ఇబ్బంది పడకుండా, పేద వర్గాలు ఇబ్బంది పడకుండా, క్యూలో నిలబడకుండా ఇవన్నీ చేయాలి. అంతేకాదు, ఈ సరుకులు అక్రమార్గాన పక్కదారి మళ్లించకుండా ఉండాలంటే కూడా ఇది సక్రమైనటువంటి మార్గం. ఈ ఎండిఓ వాహనాల ద్వారా మనం అందించడం అనేది మనం కూడా ఈ ముందుకు వెళ్ళాలనేటువంటి మంచి ఆలోచన కలిగించారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా వీటి ద్వారా రేషన్ పంపిణీతో 9,260 మంది SC, ST, BC, EBC, minority యువకులకు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా జీవనోపాధి కలిగించడం అనేది జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. పేదల ఇంటికి రేషన్ వద్దు, కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మద్యం మాత్రం ముద్దు అన్నట్టుగా అనే రీతిలో టీడీపీ కూటమి సర్కార్ చర్యలు ఉన్నాయి. ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి చర్య కార్యక్రమం బెల్ట్ షాపులతో ప్రతి గ్రామంలో కూడా మద్యం డోర్ డెలివరీ చేస్తూ ఇంటి ఇంటి వద్దకు రేషన్ మాత్రం వద్దు అన్నట్టుగా వ్యవహరిస్తుంది. ఈ రేషన్ ఇస్తే ఇది అదనపు వ్యయం అని వేరేగా చిత్రీకరిస్తుంది ప్రభుత్వం. కార్యక్రమాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు వారి ఎంక్వైరీలో కూడా ప్రజలకి మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు కనుక, జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా ఈ కొత్త పథకం అందించారు కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ఈ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉందని ఒక చెడు ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని నేను భావిస్తున్నాను.